ఈ తెలుగులో ఈ రివ్యూలు చెప్పేటోళ్ళు మరొక సినిమా తీస్తే మంచిగా ఉంటుంది. వాళ్ళు సినిమా ఒక కథ రాసుకొని, స్క్రీన్ ప్లే రాసుకొని, ఆర్టిస్టులను, లొకేషన్స్ని వాళ్ళకు తగ్గట్టుగా ఖర్చు పెట్టేలాగా ఒక ప్రొడ్యూసర్ని అందరినీ సెట్ చేసుకుని ఒక సినిమా తీస్తే దాని తాలూకు అర్థం, కష్టం అన్నీ తెలుస్తాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, eagle సినిమా చాలా అంటే చాలా బాగుంది, కానీ దానికి కూడా నెగటివ్గా రివ్యూలు ఇచ్చిండ్రు. చూసిన నేను అందరి రివ్యూలు చూసిన, ఫైనల్గా నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే సినిమాలో పెట్టడానికి ఒక్కటి ఉంది మైనస్. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఎలివేషన్స్ బాగా ఎక్కువ ఇచ్చారు, వచ్చిన ప్రతి క్యారెక్టర్ తోటి ఎలివేషన్స్ ఇచ్చారు. ఇంతలో ఎలివేషన్లు ఇస్తున్నారు ఏంది అని కొంచెం అనిపించింది. బట్ సెకండ్ హాఫ్లో ఆ ప్రతి ఎలివేషన్కి న్యాయం చేసిండు మళ్ళీ డైరెక్టర్. అదొక్కటి కొంచెం బోరింగ్ అనిపించింది. వచ్చిన ప్రతి ఒక్కడు గొప్పగా చెప్పడం వల్ల ఏంద్రాబాయ్ సొల్లు ఎక్కువైపోయింది అనే ఫీలింగ్ ఒకటి అదొక్క దగ్గర వచ్చింది తప్ప సినిమాలో అంతకు మించి పేరు పెట్టడానికి ఏం లేదు. చెప్తున్నా కదా, అదొక్కదానికి మనం ఏమన్నా 0.25 మార్క్స్ కట్ చేయాలనుకుంటే 5లో 4.75 రేటింగ్ ఇవ్వచ్చు. అదొకటి తప్ప ఇంకొక మైనసే లేదు. నిజంగా సినిమాలు చూడడం వస్తుందో రావట్లేదో, రివ్యూ చెప్పడం వస్తుందో రావట్లేదో తెలియట్లేదు. కానీ తెలుగు సినిమా రివ్యూవర్స్ మాత్రం సరిగా లేరు. నిజంగా చెప్తున్నా, వీళ్లకు సినిమా చూడడం రావట్లేదు కొంతమందికి. రావణ్ ఫర్ you ఛానల్లో ఆ పిల్లగాడు బాగానే చెప్పిండు రివ్యూ, సినిమాలో ఏముందో అంటే వీడియో లెంత్ ఎక్కువ పెరగొద్దు అనే ఉద్దేశంతో షార్ట్కట్లో టకటకా చెప్పేసిండు, కానీ కరెక్ట్ రెస్పాన్సే ఇచ్చిండు. కానీ మిగతా వాళ్ళు మిక్స్డ్గా చెప్పడం, కొన్ని బాగున్నాయంటారు, కొన్ని బాగాలేవంటారు. అంటే సినిమా రివ్యూ అనేది వాళ్ళకు కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఇప్పుడు ఇది బాగుందని చెప్పాలా, బాగాలేదని చెప్పాలా? నిజానికైతే బాగుంది, కాకపోతే ఇక్కడ ఆడియన్స్ రెండు రకాలు ఉంటారు కదా, బాగాలేదని కొంతమంది, బాగాలేదని బాగుందని కొంతమంది. సో ఇద్దరిని సాటిస్ఫై చేయాలన్నమాట. ఆ ఉద్దేశంతో బాగుంది, కొన్ని పాయింట్స్ బాగున్నాయంటారు, కొన్ని పాయింట్స్ బాగాలేవంటారు. కానీ చెప్తున్నా కదా, సినిమాలో ఒక్క పాయింట్ తప్ప మిగతా అన్ని పాయింట్స్ సూపర్. ఎలివేషన్ ఎక్కువ ఇచ్చారేమో తప్ప దానికి కూడా ఉంది ప్రాపర్గా. సెకండ్ హాఫ్లో దానికి ఒక మంచి అవుట్పుట్ ఇస్తారు. సరైన న్యాయం జరిగింది సెకండ్ హాఫ్లో. కానీ వీళ్ళు ప్రతి ఒక్కరు అదే పట్టుకున్నారు, ఫస్ట్ హాఫ్లో ఇది ఒకటి అయిపోయిందిరా అని. ఓకే, అది పట్టుకుందాం, కొంచెం తక్కువ చేద్దాం అక్కడ. కానీ మిగతా సినిమా అంత స్టైలిష్గా, లావిష్గా, గ్రౌండియర్గా, ఎక్కడ తగ్గకుండా హై టెక్నికల్ వాల్యూస్ తోటి, హై పర్ఫార్మెన్స్ తోటి, మంచి సినిమాటోగ్రఫీ తోటి, మంచి డైరెక్షన్ తోటి, మంచి మ్యూజిక్ తోటి, మంచి యాక్టింగ్ తోటి పరిపూర్ణంగా సంపూర్ణంగా ఉంది. పెద్ద పెద్ద పదాలు వాడేసినారు, డైలాగులు కొంచెం అర్థమై అర్థం కానట్టున్నాయి. ఏమా మాటలు? మన తెలుగే కదా, మనం తెలుగు వాళ్ళం కాదా? మనం ఏమన్నా తమిళ వాళ్ళమా, బాలీవుడ్ వాళ్ళమా? వాళ్ళకంటే ఈ పదాలు భారంగా, బరువుగా, పెద్దవిగా అనిపించవచ్చు. మన తెలుగు వాళ్ళకు మనకే ఆ పదాలు ఏదో ఎక్కడో తీసుకొచ్చి పెట్టిర్రు డైలాగ్స్ అని అంటారేంది? ఆ కంటెంట్కు ఆ డైలాగ్స్ అవసరం. ఏం సినిమాలు చూస్తారో నాకు అర్థం కావట్లేదు. ఇంతకుముందు వేరే సినిమాల్లో కూడా మీరు ఇట్లనే కొన్ని రివ్యూలు ఇచ్చారు. అప్పుడే ఈ వీడియో చేద్దాం అనుకున్నాను నేను. తెలుగు సినిమా రివ్యూవర్స్కి కొంతమందికి సినిమాలు చూడడం రావట్లేదు, రివ్యూలు చెప్పడం రావట్లేదు అని. ఏదో కొంతమందికి సాటిస్ఫైడ్గా చెప్పడం, ఇంకొంతమందికి డిసప్పాయింట్గా చెప్పడం. ఎందుకంటే మిక్స్డ్ ఆడియన్స్ ఉంటారు కాబట్టి మిక్స్డ్గా మనం వాళ్ళ అందరినీ సాటిస్ఫై చేద్దాం అనే రకంగా చెప్తున్నారు తప్ప సినిమా నిజంగా చెప్తున్నా ఫుల్ పాజిటివ్ ఉంది. 4.75 రేటింగ్ ఎవరైనా ఇవ్వచ్చు. అంత టెక్నికల్ వాల్యూస్ ఇంకెలా తీయాలా? నేను అనుకున్న సినిమా చూసేటప్పుడు కార్తిక్ ఘట్టమనేని సినిమా ప్రతి ఫ్రేమ్ కూడా, ప్రతి యాంగిల్ కూడా, ప్రతి షాట్ కూడా, ప్రతి ఆర్టిస్ట్ దగ్గర, ప్రతి డైలాగ్ దగ్గర, ప్రతి ఎలివేషన్ దగ్గర కూడా ఈ రివ్యూవర్స్ని మైండ్లో పెట్టుకొని సినిమా షూటింగ్ చేశాడేమో అనిపించింది. ఎవ్వడికి దొరకద్దు, ఎవ్వడు తప్పు ఇక్కడ ఉంది అని చెప్పకూడదు అనేలాగా ప్లాన్ చేసుకొని సినిమా తీసాడేమో అనిపించింది నాకు సినిమా చూస్తున్నప్పుడు. ఎందుకంటే జనరల్గా ఎక్కడో చోట ఉంటాయి కదా మిస్టేక్స్, అవి ఏవి దొరకద్దు అనేలాగా తీశాడు. ఇంత మంచి సినిమా తీస్తే దీని గురించి కొంతమంది పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు రివ్యూ చేస్తే 5 లక్షలు, 3 లక్షలు, 1,00,000 వ్యూస్, ఒక్కోసారి తిక్కరైతే 6 లక్షలు కూడా. ఇంకా అది పెద్ద ఛానల్ లేండి. మంచి మంచి ఛానల్ వాళ్ళు వాళ్ళకు మరి రివ్యూలు చెప్పడం, సినిమాలు చూడడం ఎక్కడ మిస్టేక్ అవుతుందో తెలియట్లేదు, కానీ సరిగా అయితే చెప్పలేదు, న్యాయం చేయలేదు. ఇదే సినిమాని మన తెలుగు వాళ్ళు కాకుండా ఏ బాలీవుడ్ డైరెక్టరో హీరోలో హీరోయిన్లో ఉండి, లేదంటే ఏ లోకేష్ కనకరాజు గారో తమిళ ఇండస్ట్రీ నుంచి వస్తే సినిమా ఆహా బ్రహ్మాండం, ఇలాంటి సినిమాలో మన తెలుగు వాళ్ళు తీయలేరు, మన తెలుగు వాళ్ళు ఇలాంటి సినిమాలు తీస్తే మేము ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం అని చెప్తారు. కానీ తీసినప్పుడు మాత్రం దాన్ని గుర్తించరు.
మస్తు బాధ అనిపించింది నెగటివ్గా చెప్తా ఉంటే, మిక్స్డ్గా చెప్తుంటే బాధ అనిపించింది. ఇంకెట్లా తీస్తారు? ఇంకా ఈ సినిమా కంటే గొప్పగా ఇంకెట్లా తీస్తారు చెప్పండి సినిమాని? నిజంగా చాలా బాగుందబ్బా సినిమా. ఈ నెగటివ్ రివ్యూలు ఎవరు పట్టించుకోకుండా సినిమాకి వెళ్ళిపోండి, ఖచ్చితంగా మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇప్పుడు చాలామందిని తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరినీ సాటిస్ఫై చేయాలి అనేసి అంటున్నారు కొంతమంది రివ్యూవర్స్. ఇప్పుడు శ్రీనివాస్ అవసరాల క్యారెక్టర్ ఉంది, ఆయనది ఏ పాత్ర, ఆయనది ఎంతవరకు అవసరమో అంతవరకే రాసుకుంటారు కానీ ఇంకా ఎక్కువ ఎందుకు రాస్తారు? జర్నలిస్టు నళిని పాత్రలో అనుపమ పరమేశ్వరన్ నటించింది. ఏమైంది? బాగానే చేసింది కదా. ఆమె పాత్ర ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉంది. అజయ్ ఘోష్, శ్రీనివాసరెడ్డి కామెడీ పరంగా ఓకే, కొన్ని చోట్ల నవ్వించింది, ఇంకొన్ని చోట్ల మంచిగా లేదు అని అంటే ఇది ఏం చెప్పడము? కామెడీ ఓకే బాగానే ఉంది, ఎవరి పరిధి మేరకు వాళ్ళు బాగా చేసిండ్రు. అల్టిమేట్గా సినిమాలో ఏముండాలో అవన్నీ బాగా పర్ఫెక్ట్గా కుదిరినాయని చెప్పొచ్చు కదా. కొంచెం కుదిరిందంటారు, కొంచెం కుదరలేదంటారు. ఇంకొక ఇద్దరు రివ్యూవర్స్ అయితే ఇక పెద్ద ఛానల్, ఇక అది మీరు అర్థం చేసుకోండి ఎవరో. ఆయన అంటాడు స్టోరీ రొటీన్ అట. స్టోరీ రొటీనా? అర్రే, ఈ స్టోరీ రొటీన్ ఏంది బా, ఇప్పటిదాకా రాలేదు అసలు, ఇప్పటిదాకా ఈ స్టోరీయే రాలేదు. గ్లోబల్ ఇష్యూ ఇది తెలుసా? గన్ కల్చర్ మీద సినిమాలు ఎప్పుడన్నా వచ్చినాయా? వస్తే ఒకసారి కామెంట్ చేయండి. రాలేదు అంటే రాలేదు అనిపిస్తే రాలేదని చెప్పండి, వచ్చినవి ఉంటే ఆ సినిమా పేర్లు పెట్టండి కామెంట్లో. నిజంగా చెప్తున్నా, ఇప్పటిదాకా ఇప్పుడు ఈ హాలీవుడ్ పిక్చర్స్ ఎవరైనా చూసి ఉంటే మనకు ఐడియా లేదు, కానీ ఇప్పటిదాకా అయితే రాలే. ఫ్రెష్ కంటెంట్ ఇది మన దేశంలో మట్టుకు. ఏ ఇండస్ట్రీ కూడా ఈ స్టోరీతోటి రాలే. మరి హాలీవుడ్ సంగతి మనం చెప్పలేం కానీ ఏం మాట్లాడతారో అర్థం కాదు. రొటీన్ స్టోరీ అంటారు, కొత్త స్టోరీ కాదంటారు. పక్కా ఇది కొత్త స్టోరీ, కొత్త లవ్ స్టోరీ. లవ్ స్టోరీ మామూలు డిఫరెంట్గా లేదు తెలుసా. హీరో ఎవరినో షూట్ చేయబోయి అమ్మాయిని చూస్తాడు గన్ పాయింట్లోంచి, ట్రిగ్గర్లోంచి. అమ్మాయిని చూసి ఆ అమ్మాయికి తెలియకుండానే, మాట్లాడకుండానే అదే గన్తో తన లవ్ ఏందో, తన కేర్ ఏందో చూపిస్తూ ఉంటాడు. ఎంత కొత్తగా ఉంటుంది తెలుసా ఆ ఎపిసోడు. చాలా బ్రహ్మాండంగా ఉందబ్బా, మంచి లవ్ స్టోరీ ఉంది. కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉండాలి సినిమాలు చూసేటప్పుడు. కొంచెం మీరు వేరే డిస్టర్బెన్స్లో ఉండి సినిమాలు చూస్తారో మరి ఏ మూడ్లో ఉండి చూస్తారో నాకు అర్థం కావట్లేదు. సినిమాకు ఒక ఫ్రెష్గా వెళ్ళండి మీరు, అప్పుడు మీకు అర్థమవుద్ది ప్రతి పాయింట్ అనేది. చెప్తున్నా కదా, ఆ ఒక్క నెగటివే ఎలివేషన్స్. ఏంద్రా ఇన్ని ఎలివేషన్సా అని అనిపించింది నాకు కూడా. అది ఒక్కదాన్ని కొంచెం పక్కకు పెడతాం కదా, మిగతా అంతా బాగుంది కదా, దాన్ని ఎందుకు చెప్పట్లేదు?
తెలుగు సినిమాల్ని నిజంగా చెప్తున్నా కదా, వేరే ఏదన్నా ఇండస్ట్రీ మంచి సినిమా తీస్తే నేను ఆ సినిమా గురించి పొగిడి, అట్లనే మన తెలుగు సినిమాలో ఇలాంటి డైరెక్టర్స్ ఇలాంటి సినిమాలు రావాలి అని చెప్పేసి నేను కోరుకుంటా. అలాంటిది ఇప్పుడు మన తెలుగులో మంచి డైరెక్టరు మంచి కథతోటి వస్తే ఏమన్నా ఒక రేంజ్లో తీసిన సినిమా, హాలీవుడ్ రేంజ్లో ఉంది సినిమా. ఇంత మంచి సినిమాను నెగటివ్గా ఎట్లా చెప్తారు? ఎంకరేజ్ చేయాలి కదా. కార్తిక్ ఘట్టమనేని ఆయన తీసిన సినిమాలెన్ని? సినిమాటోగ్రాఫర్గా పనిచేసిండు కావచ్చు చాలా సినిమాలకి, పెద్ద పెద్ద సినిమాలకి చేసిండు. కానీ డైరెక్టర్గా ఎన్ని సినిమాలు? అలాంటి పిల్లోడు ఇలాంటి కథతోటి ఇంత బాగా స్క్రీన్ ప్రజెన్స్ ఇచ్చిండు అని అంటే ఎంత మెచ్చుకొని తీరాలి? తప్పు బ్రో, అట్లా చెప్పొద్దు. సినిమా బాగుంది, బాగుందని చెప్పండి, కరెక్ట్ ఉంటుంది. లేదంటే రివ్యూలు చెప్పడము మీకు రాకపోతే బంద్ చేయండి. రివ్యూల పేరు మీద టూ సైడ్ ఆడియన్స్నే సాటిస్ఫై చేయాలనే ఉద్దేశంతో కొంచెం మంచిగా ఉందని, కొన్ని వర్కౌట్ కాలేవని అట్లా చెప్పొద్దు, అది తప్పది. మన సినిమాని మనం ఎంకరేజ్ చేయాలి, తొక్కేయొద్దు. రివ్యూవర్స్ ఇప్పటిదాకా నేను చాలా వీడియోస్ చూశాను కానీ ఎందుకులే ఎందుకులే అని వదిలేసా. కానీ ఈ సినిమాకి నేను ఇంకా వదిలిపెట్టొద్దురా, వీడియో చేద్దామని అనిపించింది. సో తెలుగు సినిమాలో కొంతమంది రివ్యూవర్స్ పర్ఫెక్ట్గా సినిమా చూడట్లేదు, పర్ఫెక్ట్ రివ్యూ వాళ్ళ మనసుకు అనిపించిన రివ్యూ ఇవ్వట్లేదు. ఏదో ఛానల్ గ్రోత్ ముందుకెళ్ళాలి, సో సినిమా ఏ సినిమా అయినా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కాబట్టి కొంచెం ఇట్లా చెప్దాం, కొంచెం బాగుందని కొంచెం బాగాలేదని చెప్దామనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్నారేమో తప్ప అంతకు మించి ఏం లేదు. సినిమా బాగుంది, ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ముఖ్యంగా మాస్ ఆడియన్స్, యాక్షన్ ఎపిసోడ్స్ ఇష్టపడే వాళ్ళకు బాగా నచ్చుద్ది. ఓకేనా? అది ఈ వీడియో మీకు ఏమైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. దయచేసి క్షమించండి రివ్యూవర్స్ ఎవరైనా బాధపడి ఉంటే నా మాటలకి క్షమించండి, మన్నించండి. ఓకేనా? Thank you, bye.